Friends, lamagrass tips కొత్తగా న్యూ ప్లాంటేషన్ చేయటానికి ఊడుస్తున్నారు. ఒక్కో దిబ్బి తీసి ఇలాగ తీస్తారు, ఇలాగ ఊడుస్తారు. సింగిల్ సింగిల్గా తీసి ఇది దిబ్బి గడ్డి, దీన్ని తీసి ఇలా స్టిప్పులు చేస్తారు.
అదిగా చెడు తీసినాం.
స్టిప్పులు తీసి ఇలాగా.
వద్దులే, ముందు వస్తే.
నారయ్య ఆటో తోలుకుంటున్నాడా? నారయ్య రావట్లేదా? నారయ్య బ్యాచ్ వేరు, మీ బ్యాచ్ వేరా? లేకపోతే నారయ్య కూడా మీలోనేనా? మీలోనేనా? మీది వేరా? ఆటో కొనుక్కున్నట్టున్నాడుగా నారయ్య.
ఆ బండికి ఎత్తల. కొండవలస
ఆహా, కొండవలస. అదే అందుకే. నేను అలమండని మరి మీకు తెలియదుగా ఇప్పుడు దాకా, నేను చెప్పిన దాకా. బాయిలేరు వాళ్ళు అందరూ తెలుసు కానీ మీకు ఇడిగా వాళ్ళకి తెలియదు. బాయిలేరు ఓనర్లు అందరూ తెలుసు. డుంబు కానీ, కోమన్న కానీ, సుబ్బన్న కానీ, శివరన్న కానీ, లచ్చన్న కానీ. వాళ్ళు ఎక్కువగా చిన్నగొలకను గౌరీ గారు తీసుకెళ్తారుగా మీ అన్నయ్య ఆయిల్.
మీరు పట్టుకుంటారుగా, తాడు కట్టేస్తారుగా, మీకు భయం ఉండదు. దాని సీడు ఎంత ఎండ అయినా కాసిద్ది సీడు, మంచి సీడు. ఇంకా ముసురులో ఉడితే తప్పుడు పడకుండా బతికిపోద్ది.
ఏటవుతుంది సూపర్గా ఉంది మొక్క గట్టిగా.
ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ముసురులో ఇట్లాంటి సీడు ఉడితే పెట్టిన మొక్క పెట్టినట్టు బతికిపోద్ది, తప్పుడు మొక్క అనేది పడదు.
ఆ.
వాళ్ళు కూడా బాగుంది. కొంచెం పుండ్లు పడినా పర్లేదు.
బాగుంది సీడు. అవును
ఎండ అయితేనే బాధ కానీ.
అవునవును, ఎండైనా ఇది కాసిద్ది.
ఆ.
అదే మామూలు అనుకో ఊరక చచ్చిపోద్ది. ఇది ఎండైనా నీకు దెబ్బ, చల్లగా ఉంటే అసలు తప్పుడు మొక్క పడదు, మొత్తం చెట్టు అయిపోద్ది.
అంటే లేదు కదా, చిక్కగా ఉంది.
అదే రమేష్ మందరనే.
అవును, నీకు బాగా కలిసేస్తుంది. ఎకరానికి ఎన్ని మోపులు? 40 మోపులు వేస్తున్నారా?
30 మోపులు.
30 మోపులు పడతాయి.
పెద్ద పెద్ద ఊరు.
అదేలే.
పెద్ద పెద్ద మోపులు అయితే 25 మోపులు సరిపోతాయి.
నేనేవా?
12,000 మొక్కలు 14,000 మొక్కలు పడతాయి పెట్టుకుంది ఎకరానికి.
ఉమ్.
ఇది తిలక తిరగేస్తుంది. Hi friends, lemon grass new ప్లాంటేషన్కి seed తెస్తున్నారు. సీడ్ అలా తీసి స్టిప్పులు ఇలా కొట్టి తీస్తారు. తీసిన తర్వాత వీటిని ఒక్కొక్క స్టిప్పులుగా ఒలిసి అలా ఒలిసిన వాటిని ఇలాంటి మోపులు కడతారు. ఇలా మోపులు కట్టేసి తీసుకెళ్తారు. 30 మోపులు అయితే ఒక ఎకరానికి సరిపోతుంది.
అదే
15,000 మొక్కలు ఉడుస్తారు ఎకరానికి.
వస్తాను.
మెత్త మెత్తగా వస్తున్నాయి. ఇప్పుడు వాన పడింది కదా, లేకపోతే గట్టిగా ఉండేవి.
ఆ. ఆ, ఏందైతే బోన పడింది.
వాన పడింది కాబట్టి మీరు ఒక దెబ్బ కొట్టలం పారతో నీట్గా లేచి వస్తున్నాయి.
ఆ. అదే. ఆ.
Lamagrass new plantation strips seed తీస్తున్నారు.
మధ్యాహ్నం పడ 12.
ఎలాగంట కూల్ డ్రింక్ అంటే చేపు, టాటా గ్లూకోజ్లు అంటే చేపు. తేవాలి, చెప్పకుండా తెచ్చేయాలి.
<laughs>
దేనికి ఇది? ఇది కొయ్యటానికా? ఏది ఇది మొత్తమా?
ఇది మొత్తం కొయ్యాల.
ఏది ఎక్కడికేగా? అదే గట్టిగా ఆ కొయ్యల కాడికేగా. 1000 రూపాయలు కొయ్యొచ్చులే, తలా మునుమైద్ది అంతే, తలా మునుమైద్ది. 1000 రూపాయలు బెస్ట్, కోసుకోవచ్చు. మళ్ళీ అత్తే పని కొయ్యడం వరకు అయితే.
ఇది గుడ్డు కాడ తీసుకెళ్ళాలి.